Welcome to day 9 of Navaratri festival. ఈరోజు కలర్ పింక్. నా దగ్గరున్న ఈ బ్యూటిఫుల్ పింక్ మిర్రర్ వర్క్ శారీని సెలెక్ట్ చేసుకున్నాను. ఈరోజు లాస్ట్ డే అనమాట. ఈ శారీ ఈ మధ్య బాగా ట్రెండ్ అయింది. దీనికి సేమ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. So now let's get ready with me.
అమ్మా Parameshwari Janani జగదీశ్వరి శ్రీ Durga Bhavani గౌరీ నమోస్తుతే.
Finally this is my look. సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. Pink colour matching bangles and ఒక సింపుల్ చైన్ వేసుకొని ఇలా సింపుల్గా రెడీ అయ్యాను.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ
ఈ శారీ నాకు చాలా కంఫర్టబుల్ అండ్ చాలా ఇష్టమైన శారీ. ఈ కలర్ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ 9 డేస్లో నాకు ఏ శారీ బాగుంది, ఏ లుక్ బాగుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం. ఈరోజు అమ్మవారి కోసం నేను కొబ్బరి అన్నంని ప్రిపేర్ చేశాను నైవేద్యంగా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు.